అమ్మ, ఏం చేస్తున్నావు?
ఇగో పెసర్లు ఉసుకున్నది చేతి వత్తలేదని ఇగో ఇట్లా నేముతాను, నేమితే వస్తాయి.
నేమ్తున్నావా?
వస్తాయి. రాళ్ళు ఉన్న సన్ను ఉసుకున్నా ఇక ఇట్లా మూలకు ఉంటాయి. ఇగో పెసర్లు కిందికి వస్తాయి ఉసుక లేకుండా. నేముతున్నా. దీన్ని నేముడు అంటారు ఇట్లా. ఇంతకుముందేమో ఉసుక రావాలని నేమిన. ఇగో ఇప్పుడు ఇట్లా జరిగితే నాపలన్నీ వస్తాయి. నాపలు వస్తాయి, మళ్ళా గట్టి గింజలు వెనక పోతాయి. ఇగో ఇట్లా చేసి మళ్ళీ నేవాలి, నేవాలి, కోడాలి, చెరగాలి. ఇగో ఇట్లా, ఇగో చిన్న చిన్నవి చూడు ఎట్లా వస్తున్నాయి సాటకు. ఇగో ఇవి ఈ పని ఏంచుతా అంటే మేము మాడిపోతాయి. ఇవేమో ఏగాయి. అందుకే ఇగో సెరుగుడు. ఇగో నేమిన, సెరిగిన, ఇగో మూడోది, ఇగో కోడతాను చూడు. ఇగో ఇట్లా కోడాలి. ఇట్లా కోడితే ఇది కోడుడు అంటారు. ఇట్లా వడగొట్టాలి. అయిపోయింది. కూడా అంటారు. ఇట్లా ఇట్లా తాలవాలి. ఇక కోడుడు అయిపోయింది కదా. ఇక మళ్ళా తవుడు ఉంటుంది. తవుడు ఉంటే అది ఉంటే ఇది ఉంటే ఇక మళ్ళీ ఇక తాలవాలి. ఇట్లా ఇట్లా తాలితే ఇట్లా ఉబ్బొస్తాయి. ఇక బియ్యమే కానీ ఇటేమో తవుడు వస్తుంది, ఇక ఇటేమో బియ్యం వస్తాయి. మనము సెరిగితే మీద పడకుండా ఇట్లా తాలవాలి ఇట్లా. ఇగో ఇది తాల్చుడు నాలుగోది. ఇది దీని పని గింతే. ఇక నాలుగు సాటకు పనులు. ఇగో సెరుగుడు ఫస్ట్, సెరుగుడును నేముడు, నేముడును ఇక కోడుడు. కోడినాక తర్వాత మళ్ళీ ఇది తాల్చుడు. అంటే నాలుగోది. ఇగో ఈ సాటకు పనులు నాలుగు నాలుగు రకాలు చేస్తే మనకు బియ్యం అయినా ఏవైనా పురుగు లేకుండా.